తెలంగాణలో గత పదిహేను నెలల కాలంగా పరిస్థితులు రోజు దిగజారుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన దిక్కులన్నది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం ఒక అరాచకమైన పరిస్థితి వచ్చింది ప్రజలకు ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన వసతులు సౌకర్యాలనే కొనసాగించే స్థితిలో లేదు ఈ ప్రభుత్వం ప్రభుత్వానికి ఒక ప్రణాళిక లేదు ఉన్నది ఒక్కటే ఒక్క ప్రణాళిక కేవలం డబ్బులు దోసుకోవడం లంచాల రూపంలో ఒకవైపు అయితే కమిషన్లు అనేది ఇవాళ అయిపోయింది ఏ సాధారణమైన వ్యక్తిని పలకరించినా ప్రభుత్వంలో పనిచేసిన దానికి పోవాలంటే రూట్లు దేవలాడుకోవాల్సిన పరిస్థితులు ఉన్నది పది నుంచి ఇరవై శాతానికి చేరింది కమిషన్ ఇప్పుడు అనేది ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు అన్నమాట కాంగ్రెస్ నాయకులు ఎంత బుకాయించాలనుకున్నా ఎంత తప్పించుకోవాలనుకున్నా తప్పించుకోలేని స్థితికి చేరుకుంది వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అవినీతి మరక స్వయంగా సెక్రటేరియట్లోనే ఆర్థిక మంత్రి చాంబర్ ముందే కాంట్రాక్టర్లు పాపం నిరసన తెలిపాల్సిన పరిస్థితి మరొక వైపు మేము ఆత్మహత్యలు చేసుకుంటామని కూడా ప్రభుత్వానికి అల్టిమేట్ ఇవ్వాల్సిన దుస్థితి ఈ రాష్ట్రంలో వచ్చింది ఇది ప్రజలు ఏమాత్రం ఊహించింది కాదు పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలన చూసిన ప్రజలకి ఇవాళ ఈ పదిహేను నెలల పరిపాలన చూస్తే ఎంత బాధ కలుగుతుందో అలాంటి వాళ్ళకి ఎంత అసహ్యం ఇస్తుందో స్పష్టంగా కనబడుతుంది మనం ఎక్కడివైనా ప్రజలు మీడియా మిత్రులు కనబడితే చాలు పిలిచి వాళ్ళ ఆక్రోశాన్ని ఏ రకంగా వెళ్ళగక్తున్నారు ముఖ్యమంత్రి కనబడితే అది పెళ్లి కార్యమా అది సావుకార్యమా ఇంకో కార్యమా అనేది కూడా చూడకుండా ఏ రకంగా వాళ్ళ నిరసనను లేదా వాళ్ళ ఆకాంక్షని తెలియజేస్తారో మనం చూస్తూ ఉన్నాం నిన్న మొన్న జరిగిన సంఘటనలు చాలా దురదృష్టకరం ఇది ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సరి చేసుకోవాలి ఈ కమిషన్లు మనం కర్ణాటకలో చూసినాం ఇంత బహిరంగంగా కమిషన్లు తీసుకొని ఇబ్బందులు పెడుతున్నారు కాంట్రాక్టర్లు అన్న దాని మీదనే అక్కడ ప్రజలు ఆడ ప్రభుత్వాన్ని మార్చింది దురదృష్టవశాత్తు ఇవాళ తెలంగాణలో అదే మళ్ళీ రిపీట్ అవుతుంది ఈ కమిషన్ల దందాను వెంటనే ఆపాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్న చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ వెంటనే అందరి ప్రతి ఒక్కరి బిల్లు చెల్లించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది మనం కాపాడాల్సిన బాధ్యత ఉంది ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎన్ని బిల్లులు చెల్లించింది కాంట్రాక్టర్లై ఎవరెవరికి చెల్లించింది బయట పెట్టాల్సిన అవసరం ఉంది మేము డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీగా కేవలం పెద్ద కాంట్రాక్టర్లకు కొద్ది మందికి వాళ్ళకి ఎక్కువ కమిషన్ వచ్చే చోట మాత్రమే మంత్రులు ఆ స్థాయి ఆ పై స్థాయిలో ముఖ్యమంత్రి స్థాయి కార్యాలయం నుంచి మాత్రమే వచ్చిన ఫోన్లకు వాళ్లకు ఇస్తున్నట్టుగా చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా ఆరోపిస్తున్నారు దీనిపైన వెంటనే శ్వేతపత్రం రిలీజ్ చేయాలి ప్రభుత్వం ఇప్పటి ఈ రాష్ట్ర ప్రభుత్వం పదిహేను నెలల కాలంలో కాంట్రాక్టర్లకు బిల్లుల రూపంలో చెల్లించింది ఎంత దాంట్లో ఎవరెవరికి ఎంత చెల్లించారో కూడా చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది లేదు అంటే తప్పకుండా నిన్న కాంట్రాక్టర్లు ఏదైతే ఆరోపణ చేసిందో ప్రజలలో ఏదైతే చర్చ జరుగుతుందో అది నిజమనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఒప్పుకున్నట్టయితుంది అందుకే నేను ఆర్థిక మంత్రిని డిమాండ్ చేస్తున్నా వెంటనే ఈ ఆరోపణల పైన స్వేతపత్రం చేయాలి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు కంట్రెక్ డబ్బుల విషయంలో అసలు ఏం క్రైటీరియా తీసుకొని ఈ నిధులు రిలీజ్ చేస్తున్నారు కేవలం ఎమ్మెల్యేల ఉత్తరాల మీదన లేదా మంత్రుల రికమెండేషన్ల మీదన ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి వచ్చిన రికమెండేషన్ మీదన ఏ పద్ధతి అవలంబిస్తున్నారు అనేది కూడా చెప్పాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తాను శాసనసభ సమావేశాలు కూడా ప్రారంభంగాబోతున్నాయి దాంట్లో కూడా ఈ అంశాన్ని మేము లేవనొచ్చాం బీఆర్ఎస్ పార్టీగా ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి వాస్తవానికి నీళ్ళ సమస్య ఇరిగేషన్ సమస్య పెద్దగా ఉంది ఉండి కూడా ప్రకృతి మనకు నీళ్ళు ఇచ్చి కూడా వీళ్ళ చేతగాంతనం వల్ల వీళ్ళ అజ్ఞానం వల్ల వీళ్ళ ముందు చూపు లేకపోవడం వల్ల రాష్ట్ర రైతాంగం పెద్ద ఎత్తున నష్టపడుతుంది కోట్లాది రూపాయలు ఇవాళ రైతాంగం నష్టపోతున్నారు గోదావరిలో కావచ్చు కృష్ణాలో కావచ్చు సరిపోయిన నీళ్ళు వచ్చినాయి కఠిన ప్రాజెక్టులు అక్కడ ఉన్నాయి వాటిని నీళ్లు తేవడం చేతగాక నాశనం చేస్తున్నారు విద్యుత్తును కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో ఐదు సంవత్సరాలు వ్యవసాయ రంగంతో సహా అన్ని రంగాలకు కూడా ఒక నిమిషం విద్యుత్ పోకుండా ఇచ్చి చూపించినాం మరి అదే లైన్లు ఉన్నాయి అదే ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి ఇంకా కరెంట్ పెరిగింది వాస్తవానికి ఉత్పత్తి పెరిగింది ఒకవైపు యాదాద్రిలో ఇంకొక వైపు ఎన్టీపీసీ రామగుండంలో ఉత్పత్తి పెరిగింది ఇరవై నాలుగు వందల మెగావాట్లు పైగా అదనంగా వచ్చింది అయినప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి కరెంటు ఇవ్వడం చేత కావట్లేదు దాంతో వందలాది వేలాదిగా మోటార్లు కాలిపోతున్నాయి ట్రాన్స్ఫార్మర్లు వెళ్ళిపోతున్నాయి లో వోల్టేజ్ హై వోల్టేజ్ వల్ల ఇళ్లలో బల్బులు కూడా పగిలిపోతున్నాయి టీవీలు పగిలిపోతున్నాయి